హాయ్ హాయ్ అండి. బాగున్నారా? ఎలాగున్నారు? ఎక్కడున్నారండి? చాలా మంది ఉన్నారు లైవ్లో, లైక్ ఇవ్వట్లేదు ఏంటి?
అబ్బో. హాయ్ హాయ్ సువర్ణక్క, బాగున్నావా? ఎలాగున్నావు ఏంటి? ఏం తిన్నారు ఈరోజు? చాన్నాళ్ళకు వచ్చావు లైవ్కి. బాగుండా సువర్ణక్క, మీరు ఎలాగున్నారు? ఏం చేస్తున్నారు? మా ముసలిది నా సుట్కారమే తిరుగుతుందబ్బా. అక్క ఏంటి లైక్ ఇవ్వట్లేదు, లైవ్ లైకులు కనిపించట్లేదు, నా ఫోను ప్రాబ్లం అంటారా ఏంటి? ఖచ్చితంగా సువర్ణక్క లైక్ ఇచ్చాది కదా, ఆమె ఇస్తుంది కదా ఎవరేకపోయినా. అరవై ఒక్క మంది లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. హాయ్ హాయ్ అండి, బాగున్నారా? నా ఫోన్ ఏంటో పని చేయట్లేదు అబ్బా, కామెంట్లు కనిపించట్లా, లైకులు కనిపించట్లా. కామెంట్లు ఒకసారిగా వస్తున్నాయి పోతున్నాయి, ఏంటి ప్రాబ్లము? ప్లీజ్ ఈరోజే లైవ్ నాది లాస్ట్. ఎక్కడికి ఏమైంది అబ్బా ఈ ఫోన్కి? సో ఏమైంది నా ఫోన్కి? కామెంట్లు అయితే కనిపించలేదు ఫ్రెండ్స్, ఎవరైనా లైక్లు కానీ కనిపించట్లా. ప్లీజ్ కొత్తగా ఎవరైనా వచ్చింటే లైవ్కి లైక్ ఇవ్వండి. అక్క ఏంటో నా ఫోను పాడైపోయినట్టున్నది అక్క, ఏంటి అర్థం కావట్లా. ఫోను ఇంకో ఫోన్ తీసుకుందాం అనుకుంటున్నా, ఇలాగే సరిపోతున్నది నా బతుకు. ఏం చేయను, ఏమైంది ఫోను? అయ్యో బాబో, లైవ్లో ఉండే వాళ్ళంతా కానీ తిట్టుకుంటారేమో. లైవ్ అయినా కట్ చేసేస్తే పోతుందేమో. అయ్యప్పో. హాయ్ ఫ్రెండ్స్, ఉంటా. ఫోన్ ఏంటో తెలియట్లేదు కానీ కామెంట్లు అస్సలు కనిపించట్లా. ఎంతమంది లైవ్లో ఉండేది చూపిస్తా ఉండదు కానీ కామెంట్లు కనిపించట్లా. ఏమన్నా బ్యాడ్ కామెంట్లు పాడవచ్చు, ఏమన్నా కామెంట్లు కనిపించట్లేదు ఏంటో అర్థం కావట్లా. లైక్లు కనిపించట్లా. ఇప్పుడే మళ్ళీ ఒక్క నిమిషం మళ్ళీ లైవ్ పెడతా, ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దండి. లైవ్లో ఉండేటోళ్ళకి అందరికి పేరు పేరున thanks, ఏమనుకోవద్దండి. మళ్ళీ లైవ్ పెడతా.